రైస్త దేవునికి మహిమ కలవం గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం మార్కు శవార్త పదహారవ అధ్యాయము పదహారవ వచనము నమ్మి బాప్తీసం పొందిన వాడే రక్షింపబడును ప్రియమైన దేవుని బిడ్డలారా నేటి వాగ్దానము ఎంతో శ్రేష్టమైన గొప్ప వాగ్దానము ఈ లోకంలో పుట్టిన ప్రతివాడు కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించు నిత్య జీవమును పొందలేకపోతున్నాడు మరియు పాపం వలన ప్రతి నరునికి మరణ శాసనము మరియు నిత్య మరణము ప్రాప్తించిందని వాక్యం సెలవిస్తుంది అయితే మన ప్రేమ గల పరులకు తండ్రి తాను ప్రియముగా తన చేతులతో సృష్టించిన నరుడు మరణం పొంది నరకమునకు వెళ్ళడము ఏమాత్రం సహించలేక తన అద్వితీయ కుమారుడైన యేసు క్రీస్తు వరమును మనకు ప్రసాదించి మనలను నరకం నుండి రక్షించి నిత్య జీవము అనుగ్రహించాడు అయితే నిత్య జీవము అందరికీ లభ్యమవుతుందా కాదు ఎవరైతే తాము పాపలమని అంగీకరించి యేసుక్రీస్తు యొక్క సిలువ బలియాగమందు విశ్వాసముంచి మారు మనసుతో బాప్తిజము పొందుతారో వారే రక్షింపబడుతురు క్రైస్తవ కుటుంబంలో జన్మించినంత మాత్రాన లేక దేవుని ఆలయంలో పనులు చేసినంత మాత్రాన లేక ఇష్టదైవముగా ఏసుక్రీస్తు యొక్క పటము ఇంట్లో పెట్టుకున్నంత మాత్రాన లేక యేసుక్రీస్తు నాకు తెలుసు అని చెప్పినంత మాత్రాన ఎవరు కూడా ఎన్నటికి రక్షణ పొందలేరువాన్ స్వార్థ మొదట అధ్యాయం పద్నాలుగు వచ్చిన ఇదిగా ప్రాయపడి ఉంది పాపములను ఒప్పుకొని ఏసుక్రీస్తు విశ్వాసం ఉంచి ఆయన హృదయంలో చేర్చుకొని రక్షింపబడి బాప్తీసము పొందుతేనే పరి ఒక రాజ్యము అప్పుడే దేవుని బిడ్డగా నీవు స్వీకరించబడి నిత్య జీవము పొందుతావు కృప కృపదేవుడు మనందరికీ అనుభవించినాక అండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానం పొందుకుందాం ప్రార్థన మహాపరుశుద్ధమైన మా ప్రేమ పనులు కొత్త శ్రేష్టమైన వాగ్దానం స్తోత్రమయ నమ్మి బాప్దీసం పొందిన వాడు రక్షింపబం నమ్మని వానికి శిక్ష విధింపడడం వాక్యం సరిగిస్తున్నయ్యాం ప్రార్థన లేఖి ప్రతి ఒక్కరిని ప్రభావం తాకండి ప్రభా రక్షణ భాగ్యం దాండ పాపుల మంది తండ్రి వారు ఒప్పుకుంటకయ్యా జన్మధ పాపము కర్మపాపంతో ప్రభా అయ్యా ప్రభా ఈ లోకంలో నిత్య అగ్నిగుండమే అని ప్రభా గ్రహించి ఆయన మీ యొక్క బలియాగమంది విశ్వాసం నుంచి మీ రక్తం ప్రతి పాపము కనుక్కోని తండ్రి నిత్య జీవానికి వారొస్తున్న ప్రభావలకు కృప అనుగ్రహించమని మీకే స్తోత్రం చూస్తే మహిమ చెల్లిస్తూ ఏ ఒక్కరు మనసించిపోతా మీ కాదు కాబట్టి ఆయన ప్రార్థనలు ఏకేపించిన ప్రతి ఒక్కరు వారి కుటుంబాలు రక్షణ పొందుటకు మీ కృపదహించమని ఏ సుక్రీస్తునామంలో వేడి వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి ఆమె దేవుడు మిమ్మల్ని దీవించడం గాక ప్రేమతో చెన్నకా ఎల్వేదారు సంగం దుర్